Hi friends, welcome back to our channel Bodhi Dharma Pyramid channel. Friends, ఈరోజు ఈ వీడియోలో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ మనం తెలుసుకోబోతున్నాం. అవి ఏంటంటే మనస్సు, ఇంగ్లీష్లో మైండ్ అంటారు, తెలుగులో మనస్సు. ఈ మనసు ఎక్కడ ఉంటుంది మన యొక్క శరీరంలో? తర్వాత ఆలోచన అనేది ఎక్కడ పుడుతుంది, ఆలోచనగా మనసుకు సంబంధం ఏంటి, తర్వాత నెగిటివ్ ఆలోచనలు ఎందుకు వస్తాయి, ఇలాంటి చాలా ఇంపార్టెంట్ టాపిక్స్. ఎందుకంటే ఈ మనస్సు, ఈ ఆలోచనలు, ఈ నెగిటివ్ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ధ్యానం చే చేయడానికి చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. సో వీటిని అధిగమించడం ఎలా, ఈ నెగిటివ్ ఆలోచన నుంచి మీరు ఎలా బయటపడాలి ధ్యానం కుదరడానికి, చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి, లైక్ చేసి, అక్కడ బెల్ సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోకి మీకు అప్డేట్ అవడం జరుగుతుంది. అదేవిధంగా చాలా ఇంపార్టెంట్ వీడియో ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామందికి నాకు ధ్యానం కుదరట్లేదు అంటున్న వాళ్ళకి ఈ వీడియో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది, అప్పటి నుంచి వాళ్ళు ఎలా ఆలోచించాలి ఏంటన్నది వాళ్ళ భవిష్యత్తు ప్రణాళిక తెలుస్తుంది one by one. Okay, let's start friends. మనకి ఇంతకుముందు చెప్పిన విధంగా మైండ్ అంటే తెలుగులో మనస్సు. సో మనకి శరీరంలో కన్ను ఇక్కడ ఉంది, చెవి ఇక్కడ ఉంది, ముక్కు ఇక్కడ ఉంది, నోరు ఇక్కడ ఉంది, ఇలా కనిపిస్తుంది. సో ఈ మనసు అనేది కంటికి కనిపిస్తుందా, కంటికి కనిపించదా అంటే ఇది కంటికి కనిపించేది కాదు. కానీ శరీరంలో దీనికంటూ ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో ఉంటుంది. అది ఎక్కడంటే మనం తెలుగులో మెదడు అంటాం, ఇంగ్లీష్లో బ్రెయిన్ అంటాం. దాని ప్లేస్ ఆ బ్రెయిన్లో ఉంటుంది. ఈ మైండ్ అనేది ఎక్కడ ఉంటుంది అంటే బ్రెయిన్లో ఉంటుంది. ఓకే, ఇది కంటికి కనిపించేది కాదు. ఓకే, ఇదంతా కూడా అంతర్ ప్రపంచానికి సంబంధించింది. ఈ మైండ్, ఈ మనసు ఏదైతే ఉందో, ఇంగ్లీష్లో మైండ్ అంటే తెలుగులో మనసు. ఈ మనసు అనేది ఏంటంటే ఆత్మ శక్తిలో ఒక అంతర్భాగం అన్నమాట. ఇది అంతర్శక్తికి సంబంధించింది, మనం రెండు కళ్ళతో చూడలేదు ఇది. ఓకే, ఓన్లీ అది అంతర్ప్రయాణం ద్వారాగా మనం ఎదుటి వ్యక్తి మనసులో ఏమనుకుంటున్నారో మనం దివ్య దృష్టితో చూడొచ్చు, తెలుసుకోవచ్చు. ఒక ఒక వాళ్ళ ఆలోచన ఏంటన్నది మనకు తెలుస్తుంది ఆటోమేటిక్గా. ఓకే, ఎప్పుడు మీరు మెడిటేషన్ చేసి మీ దగ్గర ఎనర్జీ లెవెల్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తి మనసులో కూడా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఓకే, సో ఈ కాన్సెప్ట్లో మనసు అనేది ఎక్కడ ఉంటుందంటే మెదడులో ఉంటుంది. ఓకే, మనకి డాక్టర్స్ మీరు కొంతమంది హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిన్న మెదడు పెద్ద మెదడు అని ఇలాగా రకరకాల పేర్లతో ఉంటూ దానికి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆపరేషన్ చేయడం ఇవన్నీ చేయించుకుంటూ ఉంటారు. కానీ డాక్టర్స్ చూసేది ఏంటి? మెదడు, బ్రెయిన్ మాత్రమే చూడగలడు డాక్టర్, మనసును చూడలేడు. ఓకే, డాక్టర్ మన యొక్క శరీరాన్ని మాత్రమే చూసి దానికి రిపేర్ చేయగలడు. ఓకే, రిపేర్ చేయగలడు, కానీ అవి పర్మనెంట్ కాదు. కింద మంటుంటే పైన పగు పగులితే మళ్ళీ అది వస్తూనే ఉంటుంది. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా జస్ట్ ఆ పైన ఏదైతే ట్రీట్మెంట్ ఉంటుందో పైన పగుదే ట్రీట్మెంట్ దానికి సంబంధించినట్టు మీకు ఓన్లీ శరీరానికి చేస్తే తప్ప లోపల కంటికి కనిపించిన హాస్టల్ బాడీ ఏదో ఉంటుందో అక్కడ మీ కర్మ క్లియర్ చేయడం అనేది మనం ఓన్లీ ధ్యానం ద్వారాగా మాత్రమే మనం అవి క్లియర్ చేసుకోగలం. సో ఆత్మ కంటికి కనిపించదు, మనస్సు కంటికి కనిపించదు. ఓకే, మనసు ఎక్కడ ఉంటుంది అంటాను? మెదడులో, అంటే ఇంగ్లీష్లో బ్రెయిన్ అంటాం, తెలుగులో మెదడు. ఆత్మని I mean మైండ్ని ఇంగ్లీష్లో మైండ్, తెలుగులో మనస్సు. సో ఇప్పుడు ఆత్మ I mean మనసు ఎక్కడ ఉంటుందో మీకు తెలుసు. సో మరి ఈ మనసుకి చావు ఉంటుందా అంటే చావు ఉండదు. ఆత్మకు చావు లేదు కదా, శరీరానికి చావు ఉంది. ఓకే, అంటే కౌమారం అంటే ఫస్ట్ చిన్నప్పుడుగా ఉన్నప్పుడు కొంచెం, మళ్ళీ యవ్వనం వస్తుంది, తర్వాత వృద్ధాప్యం, ఇలాగా మూడు స్టే స్టెప్స్లో ఇలాగా మన శరీరం శిథిలం అయిపోయి బాడీ శిథిలం అయిపోయి తర్వాత ఎక్స్పైర్ అవడం జరుగుతుంది. ఓకే, బాడీ మాయమవుతుంది ఇక్కడ ఈ భూమి మీద. కానీ ఆత్మ, ఆత్మతో పాటు మనస్సు, ఈ రెండు కూడా నశించవు. ఓకే, వీటిని ఎవరు చంపలేరు, చంపబడవు. ఓకే, ఆత్మ ఎలా ఉంటుందో చనిపోయిన తర్వాత మనసు కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు మీరు గత జన్మలో చేసిన ఏ అయితే ఉన్నాయో కొన్ని వందల జన్మలు ఎత్తారు కదా, మన మానవ జన్మ ఎత్తారు, రాళ్ళ జన్మ ఎత్తారు, తర్వాత వృక్ష జన్మ, జంతు జన్మ, తర్వాత మానవ జన్మ కదా. ఇలాగా ఈ జన్మ పరంపరలో మీ యొక్క బ్రెయిన్లో మీరు మీరు జన్మ ఎత్తినప్పుడు ఏమేం చేశారు, ఆ ఆ వంద సంవత్సరాలు అవ్వచ్చు, రెండు వందల సంవత్సరాలు, మీరు ఎన్నాళ్ళు బతికితే అన్నాళ్ళు మీరు రోజు ఏవైతే చేసి ఉన్నారో, అంటే మీ యొక్క జ్ఞానం ఏదైతే ఉందో అదంతా కూడా మీ అనుభవాలు, మీ ఆత్మశక్తి అంతా కూడా ఆ యొక్క మనసులో స్టోర్ అయి ఉంటుంది అన్నమాట. అవి చెరిగిపోదు అక్కడ. అందుకే మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడు గజ్జలు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఏంటి, ఆల్రెడీ మీ మనసులో గజ్జల్లో స్టోర్ అయినవన్నీ కూడా మీరు ఇంతకుముందు ఎక్కడ పుట్టారు, ఓకే, అక్కడ ఇంతకుముందు ఎక్కడ వేరే దేశంలో పుట్టారు, చనిపోయారు, మళ్ళీ ఇక్కడ పుట్టారు. సో అంతకుముందు ఎక్కడెక్కడ పుట్టారో అవన్నీ కూడా ఎలా ఓపెన్ అవుతాయంటే, మీరు ఎప్పుడైతే మీరు ధ్యానంలో ఉన్నప్పుడు మీ యొక్క దివ్య దృష్టితో మీరు చూస్తారో అవన్నీ కూడా మీ గజన్మలో మీరు కనిపిస్తాయి. అది యాక్టివేట్ అవుతుంది. ఏది? మీ యొక్క మనసు ఏదైతే ఉందో అది ఆటోమేటిక్గా స్టోరేజ్, ఒక బా ఒక స్టోరేజ్, ఆ స్టోరేజ్ అంతా కూడా ఓపెన్ అవుతూ ఉంటుంది అన్నమాట. సో మీ మనసుకి చావు ఉండదు, అది ఎప్పుడు కూడా స్టోర్ చేసుకుంటూ ఉంటుంది అన్నమాట మీరు చేసే పనులన్నీ కూడా. ఓకే, ఇది ఈ మనసుకి. నెక్స్ట్ ఇది ఆత్మలో అంతర్భాగం. ఓకే, ఆత్మలో అంతర్భాగం. ఈ మీరు శరీరం పుట్టక ముందు నుంచే ఇవి ఉన్నాయి. ఏవి? ఆత్మ, మనసు, ఈ రెండు కూడా. సో ఈ మనసు ఏదైతే ఉందో సృష్టి చేస్తూ ఉంటుంది అన్నమాట. నాకు పలానా శరీరం కావాలి, ఓకే, రాళ్ల జన్మ. ఈ ప్రకృతిలో, ఈ భూమండలంలోనే కాదు, ఇతర డైమెన్షన్లో కూడా ఈ మనసు అనేది ఉంటుంది. ఓకే, మీరు ఎక్కడ ఉన్నా సరే మనసు, ఆత్మ అనేది కామన్. సో ఈ మనస్సులోంచి ఒక ఒక శూన్యంలోంచి ఒక ఆలోచన అనేది రావటం, ఆ ఆలోచన కాస్త మీ యొక్క మెదడు, బ్రెయిన్ ఏదో బ్రెయిన్ ఏదైతే ఉందో దాని ద్వారా మీకు బయటకు రావడం మనకు జరుగుతుంది. ఓకే, ఒక ఆలోచన అనుకున్నారు, మీరు చెప్తారు కదా బయటికి ఒక ఆలోచనని, నేను ఆ కారు కొందామని అనుకుంటున్నాను, కారు కొందాం అనేది ఒక ఆలోచన వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? మనసు నుంచి. అది బయటికి ఎలా వచ్చింది? మీ మెదడు ద్వారాగా బయటకు వచ్చింది. ఓకే, ఆలోచన మనం చూడలేము. సో ఆలోచన మనం రూపొందించవచ్చు. కారు కావాలన్నారు, మీరు కార్ని అక్కడ మీరు సృష్టి చేయొచ్చు. అలాగా మనం ఈ బ్రెయిన్ని, అంటే సారీ మన మనసుని, ఇంగ్లీష్లో మైండ్ అంటున్నాం కదా, ఈ మైండ్ ద్వారా మనం ఏం కావాలో మనం సృష్టించుకోవచ్చు. ఇల్లు కావాలా, పెళ్ళి కావాలా, ఏం కావాలి మీకు, ఏ ఏది కావాలో అది వస్తుంది మీకు. ఓకే, మీరు దేన్నైనా సృష్టించుకోవచ్చు. ఇప్పుడు ఈ శరీరాన్ని కూడా, ఇప్పుడు నా బాడీ ఉంది, నాకు ఈ శరీరం ఇలాగే కావాలి, నాకు ఈ చెవులు, ఈ ముక్కు, ఈ కన్ను, ఈ హెయిర్, లేకపోతే నా ఈ యొక్క బాడీ సైజు, ఈ కలర్, ఇవన్నీ కూడా నాకు నచ్చినట్టుగా నేను సృష్టి చేసుకుని నేను సృష్టించుకున్నాను నా మైండ్ ద్వారాగా. అలాగే ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవి కూడా మైండ్ ఉంటుంది. సీతాకోకచిలుక అవ్వచ్చు, లేకపోతే పక్షులు అవ్వచ్చు, పాములు అవ్వచ్చు, ఏదైనా అన్ని జంతు సామ్రాజ్యం అవ్వచ్చు. ఓకే, ఈవెన్ రాళ్ళ సామ్రాజ్యం, అన్నిటికి కూడా ఈ మైండ్ అనేది ఉంటుంది. అందుకే రకరకాల స్టైల్లో, రకరకాల కలర్స్లో, రకరకాల ఇదిగా అవి ఫామ్ ఎలా అవుతున్నాయి, ముందు మైండ్ ద్వారాగా నేను ఎలా ఉండాలి, ఈ రంగు పిట్టలాగా ఉండాలి, ఈ రంగు పక్షిలా ఉండాలి, ఈ రంగుల నేను ఒక పలానా పురుగులా ఉండాలి, ఇట్లా ప్రతి పలానా జంతువుకి నేను ఎలా ఉండాలి, అవన్నీ మైండ్ ద్వారాగా ఒక ఆలోచన సృష్టి చేసుకుని ఈ భూ రావడం జరిగింది ఈ భూమి మీద. ఓకే, సో సృష్టి చేయడానికి ఉపయోగించేదే మైండ్. ఓకే, తెలుగులో దీన్ని మనం మనస్సు అంటున్నాం. దీని ప్లేస్ ఎక్కడంటే బ్రెయిన్లో ఉంటుంది. ఓకే, డాక్టర్ అవునే బ్రెయిన్ చూడగలరు, మనసును చూడలేడు. ఎవరైతే ధ్యానం చూస్తారో దివ్య దృష్టితోటి వాళ్ళు చూస్తారు. ఓకే, నెక్స్ట్ ఈ మీ యొక్క ఇప్పుడు ఆలోచన ఎక్కడ పడుతుందన్న మనం ఒక శూన్యంలోంచి వచ్చి మీ మైండ్లో అవి ఉత్పత్తి అవడం జరుగుతుంది. మీ మైండ్లో పుట్టడం అనేది జరుగుతుంది. ఏంటి? ఆలోచన. ఈ ఆలోచన పుట్టడానికి కారణాలు ఎలా ఎలా ఉంటాయంటే, ఈ మైండ్ ఎలాగా మీకు ఈ ఆలోచన క్రియేట్ చేస్తుందంటే అన్న ఉదాహరణకి మీకు ఎలాగంటే, మైండ్కి ఎప్పుడు కూడా మన ఇంద్రియాలు ఉన్నాయి కదా, కళ్ళు, చెవులు ఏవైతే ఉన్నాయో, ముక్కు, నోరు, వీటి ద్వారాగా ఆటోమేటిక్గా అది సృష్టి చేసుకుంటుంది. మీరు ఈ రెండు కళ్ళుతో ఏం చూస్తున్నారు మొత్తం వాటి ద్వారాగా మీకు ఈ ఆలోచనలు అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, మీరు పలానా వాళ్ళు ఇల్లు కట్టారు, నేను కూడా ఇల్లు కట్టాలని ఒక ఆలోచన మీకు పడుతుంది. అంటే పోలిక ద్వారా అతను కట్టాడని చూశారు కదా, కళ్ళుతో చూశారు కదా. ఓకే, మీరు కళ్ళుతో ఏది చూసారో అది మీకు ఆటోమేటిక్గా మైండ్లోకి వచ్చేస్తుంది. అందుకే ధ్యానం చేసినప్పుడు కళ్ళు కట్టేమని చెప్తారు. ఎందుకు? బయట చూడకూడదు, చూస్తే అవి మీ మైండ్లోకి వచ్చి అక్కడ ఆలోచన రూపంలో స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. ఓకే, అలా వినడం కూడాను. ఓకే, మీరు ఏదైనా గొడవలు కట్టారంటే మీకు ధ్యానం ఎక్కడ కుదురుతుంది? ఆ గొడవ వచ్చి ఇక్కడ రన్ అవుతూ ఉంటుంది. ఓకే, కొట్లాట్లు, గొడవలు, తర్వాత మనకి అనవసర విషయాలన్నీ కూడా మనం వింటే అవి ఏమవుతుందంటే మనం మెడిటేషన్లో కూర్చున్నప్పుడు మైండ్ మనల్ని కుమ్మేస్తూ ఉంటుందన్నమాట, I mean negative ఆలోచనతో. ఓకే, సో మనకి అందుకే కళ్ళు, చెవులు, ఓకే, నెక్స్ట్ నోరు కట్టేయాలి, మౌనం. ఓకే, మీరు ఏదైతే ఎవరి మీద కోపంగా మాట్లాడారనుకో అది వచ్చి మళ్ళీ మైండ్ ఇక్కడ ఆలోచనల రూపంలో మిమ్మల్ని కుమ్మేస్తూ ఉంటుంది. అందుకే కళ్ళు, చెవులు, నోరు మూడు కట్టేసి కూర్చుంటే ధ్యానం బాగా ఎందుకు కుదురుతుందంటే ఇంకేది లోపలికి వెళ్ళదు. చెవులు బయట ఏం చూడలేరు, ఏం వినరు, ఏం మాట్లాడరు. ఓకే, సో ఇంకా బ్రెయిన్ జీరో స్టేట్లో ఉండాలంటే కళ్ళు, చెవులు, నోరు మూడు కట్టేస్తే అది సైలెంట్గా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఈ బ్రెయిన్లో చాలా చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి. అంటే ఈ మనసులో, I mean brain in the sense ఏంటంటే ఈ మనసు, ఈ మైండ్ ఏదైతే ఉందో దీ ఈ దీంట్లో ఏమేమి ఉంటాయంటే టెలిపతి అనే ఒక సిద్ధులు అంటున్నాం కదా మనం. ఓకే, టెలిపతి కానీ మీ యొక్క తెలివితేటలు, ఇంటెలిజెన్స్, తర్వాత ఇన్స్టిట్యూషన్. ఓకే, మీరు ఏదైనా సహజ బోధ అంటే చూసారా, ఇన్స్టిట్యూషన్ మీకు ఏదైనా అనిపించడం కానీ ఎట్లా ఉంటాయి చూసారా మామూలుగా. తర్వాత మీ యొక్క తెలివితేటలు కానీ మీ యొక్క టెలిపతి ఇన్ the sense ఏంటంటే మైండ్ టు మైండ్. ఓకే, మీ యొక్క వేవ్స్ని అవతల వాళ్ళకి మైండ్కి పంపించడం అన్నట్టు. Okay, communication with the mind. Okay, ఇదొక కూడా ఈ మైండ్లో భాగాలు ఇవన్నీ కూడా. ఓకే, మైండ్కి ఏముంటాయి? తెలివితేటలు, I mean intelligence, తర్వాత telepathy, communication with the mind, next తర్వాత ఇన్స్టిట్యూషన్, తర్వాత డ్రీమ్స్. ఈ డ్రీమ్స్ కూడా మైండ్ ద్వారానే వస్తాయి. ఓకే, తర్వాత ఆలోచన శక్తి, ఓకే, థింకింగ్, తర్వాత ఎనాలిసిస్, విశ్లేషించడం. ఓకే, తర్వాత ఎదుటి వ్యక్తుల్ని కంపారిజన్ చేసుకుంటూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఓకే, మైండ్కి ఎప్పుడు కూడా ఎంటర్టైన్మెంట్ కావాలి మైండ్కి ఎప్పుడు కూడా. అండ్ ఇమాజినేషన్, ఊహించుకుంటూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఊహ ఊహ ఊహాశక్తి కూడా ఈ మైండ్కి సంబంధించింది. అదేవిధంగా రీజనింగ్, ఓకే, లాజిక్ మైండ్ లాజిక్గా ఆలోచిస్తుంది. ఒకటి రెండు మూడు అని లెక్కలేసుకుంటూ ఇది ఇలా చేయాలి కదా, అలా ఎందుకు చేశారు అని మనం తర్కం చేస్తుంటాం కదా. అలాగే రీజనింగ్ అనే ఒక ఎబిలిటీ కూడా ఈ మైండ్కి ఉంటుంది. తర్వాత దివ్య దృష్టి, క్లియర్ వాయిస్ అంటున్నాం కదా, అది కూడా ఈ మైండ్లో భాగమే, దివ్య దృష్టి. తర్వాత జ్ఞాపక శక్తి, ఇలాంటి యొక్క ఇవన్నీ కూడా ఈ లక్షణాలు ఈ యొక్క మైండ్ అనేది కలిగి ఉంటుంది. ఓకే, తర్వాత మనకి యూజువల్గా ఈ కోపం, తర్వాత ఉద్రేకం, ఓకే, తర్వాత దుఃఖం, రకరకాల కోరికలు, తృష్ణ, ఇలాంటివన్నీ కూడా ఈ మైండ్ ద్వారా మనకి పుడతాయి. మనకు ఒక కోరిక అనుకున్నాం, అది మనకు నెరవేరలేదు, మనకు ఆటోమేటిక్గా దుఃఖం అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, నిరాశ, నిస్పృహ అనేది వచ్చేస్తుంది. వచ్చేసి మనకి హ్యాపీనెస్గా ఉండలేమన్నమాట. ఓకే, సో కాబట్టి అందుకనే మైండ్ మైండ్ని ఎలా కంట్రోల్ పెట్టుకోవాలనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి నెగిటివ్ ఆలోచనలు ఎలా వస్తాయన్నది ఇప్పుడు నెక్స్ట్ నెగిటివ్ ఆలోచన గురించి మాట్లాడదాం. ఓకే, మైండ్ గురించి మీకు అర్థమైంది కదా. మైండ్లో మైండ్ ఎక్కడ ఉంటుంది, మైండ్ ఎలా పనిచేస్తుంది, మైండ్ మనం చనిపోయినా కూడా ఎలా ఉంటుందని మనం డిస్కస్ చేసుకున్నాం. మైండ్ ఎప్పుడు కూడా మన గజాలన్నీ స్టోర్ అయి ఉంటాయి మైండ్లో. సో అందుకే మన ధ్యానం కూర్చొని గజాలను కూడా మనం చూసుకోవచ్చు. అది ఓపెన్ అవుతుంది అనమాట. మనం కూర్చోగానే మన పాత మైండ్ ఏదైతే ఉందో గజాలది అది ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది ఆ బాక్స్ అన్నట్టు. ఓకే, మీకు అర్థమవుతుంది ఇలా చెప్తున్నా. సో అప్పుడు మీరు కొన్ని వందల జన్మలు మీరు చూసుకోవచ్చు. ఓకే, అవన్నీ స్టోర్ అయి ఉంటాయి. ఏది మీరు ఏ మంచి పని చేసినా ఏ చెడు పని చేసినా కూడా అవి ఆల్రెడీ స్టోర్ అయి ఉంటాయి అందులో. మీరు ఎప్పుడైతే మెడిటేషన్లో ఎనర్జీతో ఉంటారో అవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. అందుకే చాలామంది గజ్జాలను చూసుకున్నారన్నారు చూస్తారా, అట్లా నేను కూడా అలాగే నా గజ్జాలను కూడా చూసుకోవడం జరిగింది. ఆల్రెడీ వీడియో ఉంది చూడండి పాతది. ఇక నెగిటివ్ ఆలోచనలు, ఈ నెగిటివ్ ఆలోచనలు ఎలా వస్తాయి అనేది ఏంటంటే తర్వాత ఇక నెగిటివ్ ఆలోచన, ఓకే, ఆలోచన అనేది మనం మనసు ద్వారాగా పుడుతుందని చూసాం అనుకున్నాం. ఇప్పుడు నెగిటివ్ ఆలోచనలు ఎలా వస్తాయని చూద్దాం. నెగిటివ్ ఆలోచన ఎక్కడ పుడుతుందంటే ఒక భయం నుంచి బయటకు వస్తుంది. భయం నుంచి బయటకు వస్తుంది. మీరు భయపడుతున్నప్పుడు ఒక నెగిటివ్ ఆలోచన మీ మైండ్కి రావడం జరుగుతుంది. అదేవిధంగా మీరు దేని గురించి సందేహపడుతున్నారనుకో, డౌట్, ఏదో డౌట్ వచ్చింది, అక్కడ నుంచి కూడా మీకు నెగిటివ్ ఆలోచన అనేది వస్తుంది. ఇంకా నెక్స్ట్ మీరు ఏమన్నా ఫెయిల్యూర్ అయిపోయారు అనుకో, ఏదో ఒక బిజినెస్లో కానీ ఏదో ఒక ఎగ్జామ్లో కానీ ఫెయిల్ అయి ఫెయిల్యూర్ అయిపోయారు, అక్కడ నుంచి మీరు నెగిటివ్ ఆలోచన స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఏ కంప్లైంట్, ఫిర్యాదు చేస్తున్నప్పుడు కానీ కంప్లైంట్ చేస్తున్నప్పుడు అక్కడ కూడా మీకు నెగిటివ్ ఆలోచన అనేది స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఎవరైనా మిమ్మల్ని తక్కువగా చూసినా, ఓకే, తక్కువ చేసి మాట్లాడినా అక్కడ నుంచి కూడా మీకు నెగిటివ్ ఆలోచన స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా కంపారిజన్, ఎక్కువ తక్కువ, వాళ్ళు వేరు నేను వేరు, ఇలా కంపారిజన్ చేసిన కాడి నుంచి కూడా మీకు నెగిటివ్ ఆలోచన అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే, సో మరి ఈ నెగిటివ్ ఆలోచన ఎలా వస్తున్నప్పుడు మీరు దాన్ని ఎప్పుడు కూడా, ఈ మనసు అనేది ఎప్పుడు కూడా అది ఖాళీగా ఉండదు యూజువల్గా. ఓకే, మీరు నెగిటివ్ ఆలోచనలు ఆపాలని నేను ట్రై చేయొద్దు, మీరు ఆపలేరు. ఓకే, ఎందుకంటే బ్రెయిన్ అనేది ఏంటంటే నిరంతరం అది ఆలోచిస్తూనే ఉంటుంది. బ్రెయిన్ ఏదోటి, ఓకే, ఏదోటి ఆలోచన రన్ అవుతూనే ఉంటుంది మీ యొక్క I mean mind. Okay, తెలుగులో మనసు అన్నాం, ఇంగ్లీష్లో మైండ్ అన్నాం. ఓకే, ఇప్పుడు మనం మనసు గురించి మాట్లాడదాం. మీ మనసులో ఏదో ఒకటి ఎప్పుడు రన్ అవుతూనే ఉంటుంది. సో మీరు ఈ నెగిటివ్ ఆలోచన వస్తున్నప్పుడు దాన్ని మీరు గమనించాలి. అది నాకు ఉపయోగమైందా, లేకపోతే ఇది నన్ను భవిష్యత్తులో కిందకి దిగజా దిగజార్చు దిగజార్చేలా చేస్తుందా? ఓకే, ఈ ఆలోచన వస్తే నేను ఎదుగుతానా, కిందకి దిగిపోతానా అని మీ ఎరుకతో ఎప్పుడూ ఉండాలి. ఎరుక ఎప్పుడు వస్తుందంటే మీరు ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తుంటారో యూజువల్గా డైలీ రెగ్యులర్గా వాళ్ళకి ఎరుక అనేది ఉంటుంది. సో ఒక ఆలోచన వచ్చింది, ఒక నెగిటివ్ ఆలోచన వచ్చింది, ఇప్పుడు దాన్ని మీరు ఎలా ఆపాలి? ఆపే ముందు దాన్ని వాచ్ చేయండి. ఇది నాకు ఉపయోగమైందా లేదా నన్ను భవిష్యత్తులో ఇబ్బంది పెట్టేదా అనేది మీరు ఒక ప్రశ్న వేసుకోవాలి. ఓకే, మీరు ఇబ్బంది పెట్టేది అది. ఓకే, ఒక ఆలోచన, నెగిటివ్ ఆలోచన. అప్పుడు మీరు దాన్ని ఏం చేయాలంటే మీరు దాన్ని ఏం ఆపొద్దు, అది రానే ఉండేది. అప్పుడు దాన్ని మీరు ఎలా పాజిటివ్గా మార్చాలంటే మీరు దానికి ఆపోజిట్లో, ఓకే పలానా నెగిటివ్ ఆలోచన వచ్చింది, దానికి ఆపోజిట్లో పాజిటివ్ ఆలోచన మీరు థింక్ చేయడమే, వేరే ఆప్షన్ ఏం లేదు. అప్పుడు ఆటోమేటిక్గా ఈ నెగిటివ్ ఆలోచన అనేది ఆగిపోతుంది. ఓకే, ఎప్పుడైనా సరే మీకు ఒక నెగిటివ్ ఆలోచన వస్తుందంటే దానికి ఆపోజిట్లో మంచి ఆలోచన ఏంటో మీకు తెలుస్తుంది. అక్కడ ఉన్న నెగిటివ్ ఆలోచన బట్టి దానికి మంచిగా ఆలోచిస్తే ఎలా ఉంటుందని మీకు ఆల్రెడీ తెలుసు. సో అప్పుడు ఆ మంచి ఆలోచన చేస్తే ఈ నెగిటివ్ ఆలోచన కాస్త వెళ్ళిపోతుంది. సో ఇంకా ఆప్షన్ ఏం లేదు. నెగిటివ్ ఆలోచన వచ్చిందంటే దానికి వ్యతిరేకంగా మంచి ఆలోచన మీరు చేయటమే. అప్పుడు ఈ నెగిటివ్ ఆలోచన అనేది ఆగిపోతుంది. ఓకే, మీరు రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తే మీకు ఈ భయాలని, ఈ బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో, డౌట్, సందేహాలు కానీ ఇవన్నీ కూడా కంపారిజన్ చేయడం కానీ, వాళ్ళు వేరే వీళ్ళు వేరే అంటాం కానీ, ఇలాంటి చెత్త చెదరాన్ని వెళ్ళిపోయి వన్నెస్, అంతా ఒక్కటే అన్న భావన వస్తుంది. ఇప్పుడు మీరు రెగ్యులర్గా కొంచెం సాధన రెగ్యులర్గా ఎక్కువగా చేస్తున్నప్పుడు ఇలాంటి చెత్త చెదరాన్ని బయటకు వెళ్ళిపోతుంది. లేకపోతే మీరు ఆ నెగిటివ్ సర్కిల్లోనే ఉండిపోతారు. నెక్స్ట్, మీరు ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తుంటారో ఏ వ్యక్తులతో ఉండాలో ఏ వ్యక్తులతో ఉండొద్దు అన్నది మీకు తెలుస్తుంది. లేకపోతే ఆ నెగిటివ్ పీపుల్ ఎవరైతే మీ పక్కన మీకు మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారో, కిందకి లాగుతూ ఉంటారో ఆ వ్యక్తి దగ్గర ఉన్నప్పుడు మీరు దూరం పెట్టేది. మీరు ఎప్పుడు దూరం పెడతారో, ఎప్పుడైతే మీరు మెడిటేషన్ ఒక సాధన కరెక్ట్గా చేసి రెగ్యులర్గా ఉంటారో ఆటోమేటిక్గా ఇలాంటి వ్యక్తులు మీరు దూరం పెట్టేస్తారు ఆటోమేటిక్గా. ఓకే, ఎవరైతే కంపారిజన్ చేస్తున్నారో ఆ వ్యక్తులు దూరం పెట్టండి. రెండు, ఎవరైతే మన వల్ల ఎక్కడ వద్దురా అన్నవాడిని అలాంటి వాడిని అస్సలు దగ్గర అనవద్దు. ఓకే, ఇది ఆసమాష అనుకున్నావా లేకపోతే ఇది చాలా నీ వల్ల ఎక్కడ అవుతుంది ఇది అన్నవాడిని, అలాంటి వ్యక్తులు మీకు నెగిటివ్ పీపుల్ మాట. ఓకే, ఇది ఇది అవ్వదు అన్న నో అనే పదం వచ్చినప్పుడు ఆ వ్యక్తులు దూరం పెట్టండి. ఎందుకంటే వాళ్ళ యొక్క ఎనర్జీ లెవెల్స్ని బట్టి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. సో మీరు అలాంటి ఎనర్జీ వాళ్ళతో ఉంటే మీ ఎనర్జీ కూడా ఆ లెవెల్కి ఇది అవుతుంది కాబట్టి ఆ లెవెల్కి మీరు దిగజారిపోతారు. కాబట్టి అలాంటి వ్యక్తులు అర్జెంటుగా పక్కన పెట్టండి. నా వల్ల కాదు, నువ్వు చేయలేవు అన్నా, లేకపోతే ఇది మన వల్ల ఎక్కడ అవుతుంది అన్నా అలాంటి వ్యక్తులు అస్సలు దగ్గర రానివద్దు. తర్వాత కంపారిజన్, వాళ్ళు వేరు మనం వేరు అన్న వ్యక్తులు ఎవరు ఉంటే కనుక అలాంటి వాళ్ళు కూడా అర్జెంటుగా దూరం పెట్టండి. ఓకే, అంత మాటలు ఎవరైతే కంప్లైంట్ ఇస్తున్నారో, ఓకే, ఫిర్యాదులు చేస్తున్నారో అలాంటి వ్యక్తులు దూరం పెట్టండి. ఓకే, నెక్స్ట్ ఎప్పుడైతే నిరాశగా మాట్లాడుతున్నారో, నిస్పృహగా మాట్లాడుతున్నారో అలాంటి వ్యక్తులు కూడా దూరం పెట్టండి. ఎప్పుడైతే మీకు సాడ్గా అంటే మీకు ప్రతి విషయానికి గొడవ పరంగా కానీ ఆర్గ్యుమెంట్గా కానీ ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళని పక్కన పెట్టండి. ఓకే, అర్జెంట్ వీళ్ళు పెట్టడం వల్ల ఏంటంటే మీ మైండ్ ప్రశాంతంగా ఉంటుంది అన్నమాట, మీకు ధ్యానం బాగా కుదురుతుంది. ఓకే, లేకపోతే వీళ్ళ యొక్క వీళ్ళ యొక్క వైబ్రేషన్స్, నెగిటివ్ వైబ్రేషన్స్ ఏదైనా మీ మీకు రావడం జరుగుతుంది, మీకు ధ్యానం కుదరదు, కాస్త మీకు ధ్యానంలో కూర్చొని ఇరిటేషన్ వస్తూ ఉంటుంది అన్నమాట. ఓకే, సో ఇలాంటి వ్యక్తులు ఎవరుంటే దూరంగా పెట్టడం చాలా చాలా ముఖ్యం. ఓకే, ఎందుకంటే ఈ భూమి మీద ప్రతి వ్యక్తి కూడా ఏదైనా సాధించగలడు, ఏదైనా చేయగలడు. ఓకే, అది ఇదని లేదు, నువ్వు నీ నీ సృష్టే. ఓకే, నువ్వు ఏదైతే అనుకుంటావో నువ్వు దానికి ఎప్పుడైతే ఎనర్జీ ఇస్తూ ఉంటావో, అంటే ధ్యానం ఒక ఫర్ ఎగ్జాంపుల్ సంకల్పం పెట్టుకున్నావు, ఫలానా నాకు ఒక ఇల్లు కావాలని, ఆ ఇంట్లో దానికి నువ్వు ఏది అందులో నువ్వు నివసిస్తున్నట్టు దానికి ఒక ఊహించుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. నా ఇంట్లో తిరుగుతున్నట్టు, ఒక ఇంటికి అక్కడ ఏం మొక్కలు పెడుతున్నట్టు, బెడ్రూమ్లో పడుకున్నట్టు, టీవీ చూస్తున్నట్టు, అంటే లైవ్గా ఉండాలన్నమాట. అంటే ఆల్రెడీ నీకు ఉంది ఇల్లు అన్నది నీకు ముందు ఊహించుకోవాలి నువ్వు ముందు. అప్పుడు అది నీకు ఎప్పుడైతే నువ్వు ఇక్కడ ధ్యానం చేస్తూ ఉంటావో, ఎప్పుడైతే అక్కడ నువ్వు ఆల్రెడీ ఉన్నట్టుగానే ఊహించుకుంటావో, అప్పుడు ఆల్రెడీ నీకు నీ లైఫ్లోకి అది వెంటనే మేనిఫెస్టేషన్ అయిపోతుంది, టైం ఎక్కువ పట్టదు. ఓకే, అలాంటప్పుడు ఈ సంకల్పాల గురించి కూడా ఎదుటి వ్యక్తి గురించి చెప్పకూడదు. ఓకే, ఎందుకంటే వాడి యొక్క నెగిటివ్ ఆలోచన ఏదైతే ఉందో ఆడు అట్టుకొచ్చి ఇక్కడ చెప్తాడు, ఆ ఎక్కడ ఉందిరా ఆసమాషయ అంటాడు, అయిపోయింది అక్కడ కథం. ఆ నెగిటివ్ వైబ్రేషన్ కాస్త నీకు వస్తుంది. నువ్వు ధ్యానం కూర్చున్నప్పుడు ఆడు ఏం చెప్పాడో అదే కుమ్ముతా ఉంటుంది. సో మీరు ఏదైనా సంకల్పం పెట్టుకున్నప్పుడు ఎదుటి వ్యక్తికి చెప్పొద్దు. ఓకే, సామూహికంగా చేసే కార్యక్రమాలు ఉంటాయి, ఆ కథ వేరు. నేను చెప్పేది ఇండివిజువల్గా ఎవరైనా సరే ఒక సంకల్పం పెట్టుకున్నప్పుడు అసలు రెండో పక్క సోల్ కూడా తెలియకూడదు అనమాట. ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇందులో ప్రతి ఈ భూమి ప్రతి ఒక్కరు కూడా అతి శక్తివంతమైన వంతులు. మీరు ఎంత పనికిమాలోళ్ళైనా సరే, ఎందుకు పనిచేయాలని ఎంత దుర్మార్గులైనా సరే, ఎన్ని చెడ్డ అలవాట్లు ఉన్నా సరే, అందరూ చేయనా సరే, ఓకే, ఈ భూమి మీద అందరూ అదృష్టవంతులు అన్నమాట. ఓకే, మీరు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు లేదా, ఒక నెగిటివ్ ఆలోచన వచ్చింది, దానికి ఆపోజిట్లో పాజిటివ్ ఆలోచన పెడితే ఆ నెగిటివ్ ఆలోచన ఆగిపోతుంది. ఓకే, ఎప్పుడైతే మీరు ధ్యాన సాధన పెంచుతారో ఎప్పుడు కూడా మీ మైండ్ జీరో స్టేట్లోకి రావడానికి జరుగుతుంది అన్నమాట. ఆలోచనలు తగ్గిపోయి. ఓకే, మీరు ఆ ధ్యానం చెయ్యకపోతే మైండ్ బయట ఉన్న చెత్త అంతా తీసుకొచ్చి మీ లోపలేస్తుంది. కాబట్టి మైండ్ ఎప్పుడు కూడా మీరు పాజిటివ్ ఆలోచనలతో నింపండి దాన్ని. ఓకే, అప్పుడు నెగిటివ్ ఆలోచనలు ఆగిపోతుంది. ఓకే, అప్పుడు మీకు ధ్యానం కూడా బాగా కుదురుతుంది అన్నమాట. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటాను నేను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you friends.